ప్రతి ఒక్కరిని కదిలించి వేసిన ఒక ఘోర రోడ్డు ప్రమాదం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణానికి చెందిన ఐలయ్య గౌడికి నలుగురు కూతుర్లు, ఒక కొడుకు. పెద్ద కూతురికి రీసెంట్గానే పెళ్లి చేశారు. రెండవ కూతురు ఎంబీఏ చదువుతుంది. మూడవ కూతురు డిగ్రీ థర్డ్ ఇయర్ చదువుతుంది. నాలుగవ కూతురు డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. నవంబర్ 3వ తారీఖు ఉదయం 6 గంటల 30 నిమిషాలకు రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మీసాగూడ దగ్గర జరిగిన ఒక ఘోర రోడ్డు ప్రమాదం. ఒక టిప్పర్ లారీ ఒక ఆర్టీసీ బస్సుని ఢీకొనడంతో 24 మంది ప్రాణాలు ఒక్కసారిగా గాల్లో కలిసిపోయాయి. ఇది కేవలం ఒక ప్రమాదం కాదు, మన గవర్నమెంట్ నిర్లక్ష్యం కూడా. ముగ్గురు అక్క చెల్లెళ్ళు హైదరాబాద్లోనే చదువుకోవడంతో అక్క పెళ్లి కోసం వచ్చిన ఈ ముగ్గురు ఒకేసారి హైదరాబాద్ బయలుదేరారు. కూతుర్లని వాళ్ళ నాన్న కార్లో డ్రాప్ చేస్తానన్నా కానీ నాన్నకి శ్రమ ఎందుకని ఎప్పుడూ ట్రైన్లో వెళ్లే వాళ్ళు ఈసారి ట్రైన్ మిస్ కావడంతో బస్సులో వెళ్తామని చెప్పారు. కానీ అదే వాళ్ళ జీవితంలో చివరి ప్రయాణం అవుతుందని ఊహించలేదు. ఈ ప్రమాదం జరిగిన చేవెళ్ల ఏరియాలో కన్స్ట్రక్షన్స్కి సంబంధించింది. స్టోన్ క్రషర్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ ఏరియాలో ఆ మెటల్ మోసుకెళ్లే టిప్పర్ లారీలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాంటి లారీయే ఒకటి బస్సు వెళ్తున్న రోడ్డుకి సరిగ్గా ఆపోజిట్లో వస్తుంది. ఉదయం కావడంతో అందరూ కునుకుపాట్లలో ఉన్నారు. ఇక గంటన్నర అయితే హైదరాబాద్ వస్తుంది అనే సమయంలో ఒక్కసారిగా ఏం జరిగిందో ఏమో, బస్ డ్రైవర్ కూర్చున్న వైపుకు టిప్పర్ లారీ వేగంగా ఢీకొట్టడంతో ముందు నుండి సగం వరకు కూర్చున్న ప్రయాణికులు అందరూ ఊహించని స్థితికి వెళ్లారు. ఆ లారీలో ఉన్న కంకరంతా వాళ్ళపై పడడంతో కదలలేక ఉక్కిరిబిక్కిరి అయిపోయారు. లారీ బస్సు మీదికి దూసుకొచ్చేసింది. అక్కడి ప్రమాదాన్ని గమనించిన వాళ్ళు కొంతమందిని కాపాడారు. కానీ అందులో ప్రయాణిస్తున్న ముగ్గురు అక్కా చెల్లెలతో సహా చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఇక ప్రమాదం నుండి బయటపడిన వాళ్ళని అడిగితే ఒక్కసారిగా చీకటైపోయింది, రాళ్ళు మీద పడ్డాయి, ఒక గంట పాటు మేము రాళ్ల కిందే ఉన్నాము, బయటి వాళ్ళు వచ్చి కాపాడారు కాబట్టి మేము ఇలా ఉన్నాము, లేదంటే మేము కూడా ప్రాణాలతో ఉండేవాళ్ళం కాదంటూ చెప్పుకొచ్చారు. అంతేకాకుండా అదే బస్సులో ఒక తల్లి 3 నెలల బిడ్డని వేసుకుని ప్రయాణిస్తుంది. అది చూసిన వాళ్ళకి కళ్ళల్లో నీళ్లు ఆగలేదు. ఇది కేవలం రోడ్డు ప్రమాదం కాదు, మానవత్వాన్ని కదిలించే విషయం. ఇప్పుడు ప్రశ్న ఒకటే, ఎవరిది తప్పు? లారీ డ్రైవర్దా, లేక రోడ్డు ఇంజనీర్దా, లేదా నిర్లక్ష్యంగా ప్రవర్తించే మన గవర్నమెంట్దా, లేక గవర్నమెంట్ని నమ్మి ప్రయాణిస్తున్న మనదా? హైవేపై ఎందుకు గుంతలున్నాయి? ట్రక్కు ఓవర్లోడై ఎందుకు నడుస్తుంది? వెహికల్స్ చెకింగ్ ఎందుకు సరిగ్గా చేయడం లేదు? ఈ ప్రశ్నలకు సమాధానం ఎవ్వరూ చెప్పడం లేదు. కానీ ప్రతి ప్రమాదం మనకి ఒక గుణపాఠం చెప్తూనే ఉంది. మన దేశంలో ప్రతి ప్రమాదం తర్వాత వార్తలు వస్తాయి. ప్రతి ప్రమాదం తర్వాత రాజకీయ నాయకుడు ఆవేదన వ్యక్తం చేస్తాడు, ఎంతో కొంత ప్రాణ నష్ట పరిహారం అందిస్తాడు. అయితే ప్రమాదం జరిగిన తర్వాత ప్రాణానికి వెలకట్టే బదులు పాడైపోయిన రోడ్లని బాగు చేయించడం వల్ల చాలా ప్రాణాలు రక్షించిన వారవుతారు. మన దగ్గర భూములున్న మలుపులున్న రోడ్లు ఉంటాయి. మన దగ్గర వస్తు కార్మిక బలం ఉన్న రోడ్లు పర్యవేక్షణ ఉండదు.
దాంతోపాటు మనం కూడా ఎంతో కొంత బాధ్యతగా ఉండాలి. ప్రతి ఒక్కరూ రోడ్డుపైకి ఎక్కితే వేరే వారి ప్రాణాలు కూడా కాబట్టి మనం వాడే బండ్లు లేదా ఏ వెహికల్స్ అయినా కానీ సరిగ్గా ఉండేలా చూసుకోండి.
జవాబుదారులమే.
అనవసర వేగం మీ కుటుంబంతో పాటు వేరే కుటుంబాన్ని ప్రభావితం చేస్తాయని గుర్తుపెట్టుకోండి. కానీ ఇవన్నీ మాటలుగా కాకుండా అమలు చేయాలి. అప్పుడే మరొక జీవితం కాపాడొచ్చు. ఒక్క రోజులో ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి, కానీ మనకి తెలిసేది కొన్నే. ఈ రోజు ఒకరిది, రేపు ఒకరిది, ఆ తర్వాత ఒకరిది. ఇలాంటి వార్తలు మనం మళ్ళీ చూడకూడదు అని అంటే మనం కూడా బాధ్యత వహించాలని గుర్తుపెట్టుకోండి.
జీవితం చాలా విలువైనది. అది ఎవరో ఒకరి కారణంగా అర్ధాంతరంగా రోడ్డుపై ముగిసిపోకూడదు.